మనిషి జీవితంలో ఆరోగ్యం కన్నా ఏది ముఖ్యం కాదని, ఆరోగ్యంగా ఉంటే మనిషి అపర కుబేరుడని నాలుగో వార్డు కౌన్సిలర్ ఇల్లందుల శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపలపల్లిలోని నాలుగు ఐదు వార్డుల్లో సీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా హెల్త్ క్యాంపును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఈ రోజు మనం తీసుకుంటున్న ఆహారం కల్తీతో నిండి ఉందని, అలాంటి ఆహారం తీసుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయన్నారు. సీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించే హెల్త్ క్యాంపులో దాదాపు నూట ఇరవై రకాల టెస్టులు ఉచితంగా నిర్వహిస్తున్నారని, వాటిని వార్డు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సీఎస్సీ బాధ్యులు శివకుమార్, భాను, సందీప్ పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపాలిటీ పరిధిలోని దుంపలపల్లి నాలుగు ఐదో వార్డులో మరి మన వార్డ్ ఆఫీస్ దగ్గర లేబర్ ఆఫీస్ నుంచి ఉచిత వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. ఇందులో దుంపలపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా లేబర్ కార్డు ఉన్న కాకుండా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు మన ఊరిలో ఎవరైనా సరే అన్ని రకాల టెస్టులు ఫ్రీగా చేస్తారు. దయచేసి మేము ఇక్కడ శాంపిల్ తీసుకొని వాళ్ళు నాలుగు రోజుల మన సెల్ ఫోన్ కానీ మనకు మంచిగా రిపోర్ట్ కానీ మన ఇంటికి తెచ్చిస్తారు. కాబట్టి మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనము ప్రైవేట్ దవాఖానలో పోయి డబ్బులు ఖర్చు చేసుకొని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడికే పంపించింది. మరి ఇన్ని మనం అందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మనకి ఏమైనా ఇబ్బంది ఉంటే బీపీ కానీ షుగర్ కానీ అన్ని ఇక్కడనే చెప్తారు. దయచేసి మీరు అందరూ కూడా మనం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుల మతాలు లేవు, అందరం కలిసి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనం వచ్చి వార్డ్ ఆఫీస్కి వచ్చి చెకప్ చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం.
ఈరోజు మన దుంపలపల్లి విలేజ్లో సీఎస్సీ హెల్త్ కేర్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నూట ఇరవై రకాల పారామీటర్స్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఈ యొక్క టెస్టులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాం.